హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్ అండి. నా పేరు రామాంజలు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ఈరోజు వచ్చి ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ కార్ సేల్ చేస్తాను అండి. దీనికి ఎన్ఓసి, ఇన్వాయిస్ రెండు తెలుగు రాష్ట్రాలను ఇస్తాను. మీరు ట్యాక్సీ కట్టుకొని రీఛార్జ్ చేసుకోవాలి. ప్రస్తుతానికి ఈ వెహికల్ అయితే చాలా మంచి వెహికల్ అండి. Maruti Suzuki vitara brezza V D I అండి. డీజిల్ వెహికల్, డీజిల్ వెహికల్ అండి. ఇది రన్నింగ్ కిలోమీటర్ డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. టైర్లు వచ్చేసి మీకు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. నాలుగు టైర్లు కూడా మీకు. ఇది బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు బ్లాక్ కలర్ రూఫ్ ఉంటుంది. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఒకసారి వెహికల్ చూపిస్తా. రెండు కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ చూపిస్తా. చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి డీటెయిల్ చెప్తాను. Maruti Suzuki vitara brezza అండి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ అయితే అన్టచ్ వెహికల్ అండి. Bumper to bumper original vehicle. నాలుగిటికి నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయండి. చూడండి, రైట్ సైడ్ వ్యూ అండి. వెహికల్ అయితే చాలా చాలా బాగుంది. ఏ గ్లాసులు కూడా ఏ ఏది కూడా రీప్లేస్ కాలేదు. వీడిఐ అండి. చూడండి రైట్ సైడ్ లుక్. ఒకసారి బయట సైడ్ చూపిస్తాండి వ్యూ. బ్యాక్ సైడ్ లుక్ అండి. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి లోపల ఇంటీరియర్ చూడండి. సీట్లకు వందకి తొంభై పర్సెంట్ ఉన్నాయి సార్. సీట్లు కొత్త కుట్టించుకున్నారు. రూఫ్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి మరకలు కానీ ఏం లేవు సార్. చాలా ఇంటి ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. స్టార్ట్ చేశాను sir. Single self single self start అయిపోయింది. డెబ్బై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు కిలోమీటర్ సర్వీస్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్.
धीरज धीर ग्रुप पर hundred percent five carat P D I.
మీకు కంపెనీ మ్యూజిక్ System ఉంటుంది.
Dheersons Jewellers Lajpat Nagar.
గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ ఉన్నాయి.
Dheeraj Dhir group पर जो स्टोन का वेट सोने में नहीं तोलते, वो है Dheersons Jewellers Lajpat Nagar.
ఏసీ కూడా చాలా అంటే చాలా చల్లగా ఉందండి.
Dheeraj Dhir group, most trusted jewellers.
ఏసీ కూడా working లో ఉంది.
Let's all celebrate fifty glorious years of music, music and more music.
చూడండి అండి, వెహికల్ అయితే చాలా బాగుందండి. వీడిఐ వెర్షన్.
స్టీరింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంది సార్. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి. మీకు నాలుగు పవర్ విండోస్ విండోస్ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి సార్. చూడండి, లెఫ్ట్ సైడ్ the నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. డిక్కీ చూపిస్తాను చూడండి సార్. డిక్కీ స్పేస్ అయితే చాలా పెద్దగా ఉంది. మీకు సిక్స్టీ పర్సెంట్ ఉంది సార్. స్టెపిన్ టైర్ కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏం కానీ లేదు సార్. చూడండి, వెహికల్ అయితే చాలా జెన్యున్ ఉంది. వీడిఐ వర్షన్. బానెట్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ కానీ ఏం కానీ లేదు సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. ఒకసారి బ్యాక్ బ్యాక్ సైడ్ లుక్ చూడండి సార్. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి. చూడండి సార్, బానెట్ మీద హెడ్ లైట్ కున్న స్టిక్కర్స్ కూడా పోలేదండి. అంత నీట్గా ఉంది వెహికల్ అయితే. యాప్రాన్స్ ఏం డ్యామేజ్ కానీ ఏం లేవండి. కంపెనీతో వచ్చిన సీల్స్ అలానే ఉన్నాయి. వెహికల్ ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ అండి, లెఫ్ట్ సైడ్ యాప్రాన్. బానెట్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. చూసారు కండి ఎంత నీట్ గా ఉందో వెహికల్. ఓకే అండి, వెహికల్ చూసారు కదా. Maruti Suzuki Vitara Brezza V D I version, first owner, insurance available ఉంది. నాలుగు సీట్లు, నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయి. మీకు వచ్చేసి స్టెపిన్ టైర్ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది సార్. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది. రెండు రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. వెహికల్ అయితే చాలా బాగుంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. కాల్ చేస్తే దీని ఫైనల్ ప్రైస్ డీటెయిల్స్ పెడతానండి. ఓకే అండి, నమస్తే.